BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. ఎమ్మెల్యేలు ఫోర్న్ వీడియోలు చూడటం లేదా? రామోజీరావు, చంద్రబాబు, పవన్ వారసులే బాగుండాలా? జగన్ను చులకన చేసే కుట్ర. పేద విద్యార్థులకు ల్యాప్టాప్లకు ఇస్తే బాధ ఎందుకు? ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఎమ్మిగనూరు, సమాజంలో ఫోర్న్ వీడియోలను ఎదురు చూడటం లేదా ఎమ్మెల్యేలు, కార్పొరేట్ స్కూల్స్, కాలేజీల్లో చదువుకునే విద్యార్థులు, బడా బాబులు ఫోర్న్ వీడియోలు చూస్తున్నారని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సంచలన ఆసక్తికరమైన వ్యాఖ్యలు మీడియా సమావేశంలో చేశారు.
ఈ విధంగా అంతా చెడ్డ నడతల్లో ఉన్నారు అని ఒక న్యూస్ ఐటమ్ పెద్ద ఎత్తున పబ్లిష్ చేయడం జరిగింది. పోర్న్ బొమ్మలు చూసే వాళ్ళు ఒక SC, ST, BC high school చదివే పిల్లలే కాదు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉండి హైదరాబాదు లేదా ఇంకా పెద్ద పట్టణాల్లో చదివే పిల్లలు కూడా హై స్కూల్ పిల్లలు చూస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ లేని అభ్యంతరము ఏదో ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చి మొత్తం రాష్ట్రమంతా చెడిపోతుంది కాబట్టి ఆ పిల్లలు మొత్తానికి ల్యాప్టాప్లు కానీ లేదా కంప్యూటర్లు కానీ ఏవి ఇవ్వకూడదు అని చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య, అనాగరికమైన చర్య. ఇవాళ నాగరిక లోకంలో బతుకుతూ ఉన్నాం. లేటెస్ట్ టెక్నాలజీ కూడా అందరికీ అందుతూ ఉంది. ఏ సమాజంలో కానీ లేదా ఏ హై స్కూల్లో కానీ లేదా ఏ కాలేజీలో కానీ ఎవరో కొంతమంది ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మొత్తం సమాజమే ఈ విధంగా ఉంది అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లల కోసము వాళ్ళు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలతో పోటీపడి ఆంధ్ర రాష్ట్రంలోనే కాక దేశంలో కానీ విదేశాల్లో కానీ ఉద్యోగాలు సంపాదించుకోవాలని ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళకందరికీ ల్యాప్టాప్లు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫర్నిచరు, వాళ్ళకి కావాల్సిన గుడ్డలు, వాళ్ళకి మధ్యాహ్న భోజనము, మంచి అకామిడేషన్, కొత్తగా అదనపు గదులు కట్టించి ఈ విధంగా ఎడ్యుకేషన్ కోసం పాటుపడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాల, పబ్లిక్లో ఆయన చులకన చేయాలని రాస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన వ్యవహారము. చెడిపోయే వాళ్ళు ఎక్కడున్నా చెడిపోతారు. నీతిగా బతికి బాగా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళకు వేలాది మంది ఇవాళ ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు ఉన్నారు. కాబట్టి సమాజంలో ఏదో ఒకటి జరుగుతూ ఉందని చెప్పేసి మొత్తం సమాజమే విడిచిపెట్టాలా, సమాజానికే లేటెస్ట్ టెక్నాలజీ అందకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు. అదే రామోజీరావు మనవడు చదువు వల్ల, పవన్ కళ్యాణ్ యొక్క పిల్లలు చదువు వల్ల, లేదా చంద్రబాబు మనవడు దేవాంశ్ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదువు వల్ల, వాళ్ళు మట్టుకే ఇంగ్లీష్ మీడియం చదువు వల్ల, వాళ్ళు మట్టుకే ల్యాప్టాప్లు చూడాలా అని ఆలోచన చాలా దుర్మార్గమైన చర్య. ఈ హయ్యర్ సొసైటీకి బానిసలుగా, వారికి పని వాళ్ళుగా తయారు చేయాలనేటువంటి ఆలోచన ఉంది తప్ప ఇది వేరే రకమైనటువంటి ఇది కాదు. ఇది పెత్తందారుల యొక్క కుట్ర. ఈ పెత్తందారులు ఎల్లప్పుడూ కూడా ఈ ప్రజల్ని అణగదొక్కి వారు పైకి రాకూడదు అనేటువంటి పురాతనమైనటువంటి సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తులు ఈ రామోజీరావు కానీ చంద్రబాబు కానీ. కాబట్టి ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది సమాజానికి. మాటలు చెప్పే తీరు గురించి ఆలోచన చేసి వైఎస్ఆర్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలని ఎంతో సంతోషంగా ఇవాళ స్వీకరిస్తున్నారు. ఇవాళ కార్పొరేట్ స్కూల్లో పోయేటువంటి పిల్లలు కూడా ఇవాళ గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలకు వస్తూ ఉన్నారు. అందులో అమ్మఒడి పథకం పెట్టడం వల్ల ఈ బీద ప్రజానికం అంతా కూడా ఇవాళ మా పిల్లలు చదివేయాల అనే ఇంటోటిగా దాదాపు 95% ఇవాళ స్కూల్ పిల్లలు స్కూల్లోకి పోతూ ఉన్నారు. కాబట్టి మన సమాజం ముందుకు పోతుంటే వీళ్ళందరూ అడ్డంకి సృష్టించేటువంటి వాళ్ళందరినీ కూడా మనం దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. అందరూ ఆలోచించేయాలని రామోజీరావు యొక్క రాతలు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి వార్తలు, ఏబిఎన్ యొక్క ఇవి వార్తలు, దీని గురించి పబ్లిక్ ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకొని మనకి బీద ప్రజానికానికి, బడుగు బలహీన వర్గాల వారికి వైఎస్ జగన్ ఎల్లప్పుడూ అండగా ఉంటాడు. మనము ఆయన కోసం పాటుపడాలా, మన సమాజం అభివృద్ధిలోకి వస్తుంది.